దిలీపు, జీవితం సాఫీగా సాగిపోవాలంటే ఆరోగ్యం మంచిగా ఉండాలి, ఆరోగ్యం ప్రధానంగా ఉండాలి.
హ్మ్. ఆరోగ్యం ప్రధానం.
ఇక కనిపించినటువంటి దేవుడు ఎక్కడ ఉంటున్నాడు కానీ కనిపించే దేవుడు మాత్రం డాక్టరే.
డాక్టర్లు.
ఆరోగ్యం మంచిగా ఉండాలనేది ఆ ప్రధానమైనటువంటిది, అంతే కదా.
వైద్యం నారాయణ హరి అన్నారు. అవును. అవును.
ఇక డాక్టర్ వృత్తిని చేపట్టేటోళ్ళు, చదవాలనుకునేటోళ్ళు అంతా కూడా ఇక వాళ్ళ సపరేట్ సపరేట్ దేని మీద అయితే ఇంట్రెస్ట్ ఉందో ఆ డిపార్ట్మెంట్ తీసుకుంటారు.
చాలా ఆ డిపార్ట్‌మెంట్ తీసుకుంటారు.
ఆ డిపార్ట్మెంట్కి న్యాయం చేయాలి, దాంట్లో ఉన్నటువంటి పేషెంట్లకి న్యాయం చేయాలి, అంతే కదా, చేయాలి.
అవును.
ఈడ ఏముందనంటే ఏజెన్సీ ఏరియాలలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కొద్దిగా అక్కడ ఏజెన్సీ ప్రాంతం కాబట్టి క్షయ వ్యాధులు, టీబీ వ్యాధులు ఎక్కువ ఉంటాయి.
ముఖ్యంగా. హ్మ్. ప్రగలుతాయి.
ప్రభుత్వం కూడా దీన్ని గుర్తించింది.
గుర్తించింది.
గుర్తించి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆసుపత్రి కట్టింది.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా.
ఆ కొత్తగూడెం జిల్లాలో Bhadrachalam లో కట్టింది.
హ్మ్. ఇదేనా?
దానికి పేరు ఏం పెట్టిందో చూడండి, అదనపు జిల్లా క్షయ నివారణ కేంద్రం అని చెప్పి ఇక పెట్టిండ్రు.
భద్రాచలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా.
దానికి లక్షల లక్షల రూపాయలు వెచ్చించి సిబ్బందిని పెడుతున్నారు. అంటే పేద ప్రజలు, ప్రధానంగా ఏజెన్సీ వాళ్ళు.
హ్మ్.
ఇక టీబీ పేషెంట్లు అంటే ఇంట్లో వాళ్ళు సరిగా పట్టించుకోరు కదా.
అవును. బావున్నా.
టీబీ అంటే వాళ్ళని కొద్దిగా దూరంగా పెడతారు.
ట్యూబర్‌క్యులోసిస్.
సరే, వాళ్ళకి కొద్దిగా అదో ఇదో ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తారు.
అంటరాని రోగంగా చూస్తారు.
అంటే ఇక ఈక్వల్ టు మనకు కరోనా ఎప్పుడు వచ్చిందో అప్పుడు.
అంతే.
సో వీళ్ళని ఎవరు చూసుకోవాలి ఎక్కువగా? ఆ నివారణ కేంద్రం ఏదైతే ఉందో ఇగో వాళ్ళని ఎప్పటికప్పుడు కూడా వాళ్ళని ఎప్పటికప్పుడు పరిశీలించుకుంటా, ఇక వాళ్ళ జాగ్రత్తలు చెప్పుకుంటా,
కేంద్రం చూసుకోవాలి. ఒక కేర్ టేకర్‌గా చూసుకోవాలింకా.
అన్ని డాక్టర్లను కొద్దిగా కొంచెం పక్కగా పెడితే వీళ్ళు కూడా కేర్ టేకర్గా చాలా మంది చూసుకోవాలి.
చూసుకోవాలి. అవును.
ఇగో అట్లాంటిది ఈ ఫీల్డ్ ఎంచుకున్నటువంటి డాక్టర్లు ఆడ ఉన్నటువంటి టీబీ పేషెంట్లకి అసలు అందుబాటులోనే ఉండట్లేదు, అందుబాటులో ఉన్నటువంటి పరిస్థితులు లేవు.
డాక్టర్‌లు. హ్మ్.
ఇక చిత్ర విచిత్రంగా ఉంది ఆడ, చిత్ర విచిత్రంగా ఉంది.
ఓకే.
అసలు ఆ క్షయ నివారణ కేంద్రానికి దిక్కెవరో కూడా అర్థం కాని పరిస్థితి ఉన్నది.
సూపరింటెండెంట్ గాని ఎవ్వరు లేరు దానికి.
తొమ్మిది గంటలకి రావాలి, తొమ్మిది గంటలకి డాక్టర్ గారు రావాలి, ఆ తర్వాత సాయంత్రం నాలుగు గంటల వరకు ఉండాలి, పేషెంట్లకు చూసుకోవాలి, చేయాలి. అది కూడా చాలా జాగ్రత్తగా వాళ్ళకి అవగాహన కల్పించేటటువంటి ప్రయత్నాలు చేయాలి.
అవును.
అక్కడ ఉన్నటువంటి సిబ్బంది, నర్సులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా పేషెంట్ల పట్ల జాగ్రత్తగా చూసుకోవాలి. వీళ్ళే దూరంగా ఉండి, ఏ దూరంగా దూరంగా ఉండండి అని వీళ్ళే చెప్పటం, సమయానికి రాకపోవడం, సరైన వైద్యు నిర్మించకపోవడం.
వీళ్ళే సమయానికి రాకపోవడం. సరైన వైద్యం అందించకపోవడం. ఇవ్
ఆడ ల్యాబ్కి అటెండర్ ఉన్నాడు,
హ్మ్.
ఇదేందో విచిత్రం అర్థం కాదు. ఇంకొకటి తెలుసా, అది అక్కడ అంబులెన్స్ లేదు.
హ్మ్.
డాక్టర్ గారికి ప్రభుత్వం మరి నియమించినటువంటి కారు ఉందో లేదో తెలియదు, కానీ డ్రైవర్ ఉన్నాడు.
అవునా?
ఆ డ్రైవర్ని మాత్రం నియమితులైండు, అంబులెన్స్ లేదు, జీతాలు వచ్చేస్తున్నాయి, సంతకాలు పెట్టుకుంటారు, వస్తుండ్రు పోతుండ్రు.
<chuckles> హ్మ్. హ్మ్.
పేషెంట్లు దగ్గుకుంటా తుమ్ముకుంటా పాపం దారుణం కదా.
అవును. పాపం.
ఎవరు పట్టించుకోవాలి చెప్పండి. ఇక ఇంకెందుకు ఆసుపత్రి ఎందుకు అదిగా?
ఎందుకది?
ఆసుపత్రి ఎందుకు, దానికి జీతాలు ఎందుకు? అది తీసేసినా అయిపోయా. అది తీసేసి మళ్ళీ ఇంకేదో రిపే రీహాబిలిటేషన్ సెంటర్ కిందనో లేకపోతే ఉన్నటువంటి ఆ పక్కనే ఉన్నటువంటి ఆసుపత్రికి ఏదో వాడుకుంటే అయిపోయింది. ఇది తీసేస్తే అయిపోయా.
అవును.
ఎందుకు ఇది ఇది ఎందుకు? ఇగో పరిస్థితులు ఉన్నాయి. ఎవరు సార్ దిక్కెవరు దీనికి? దిక్కు దివాన్ లేదాడా.
ఓకే.
పోతే తాళాలు వేసుంటాయి. ఒకళ్ళు వచ్చినా అరగంట సేపు గంట సేపు ఉంటారు.
సంతకం పెట్టి వెళ్ళిపోతారు.
ఎక్కడి నుంచో వస్తారు ఆ పేషెంట్లు. ఎక్కడికెళ్ళి రావాలి తెలుసా? ఎక్కడి నుంచి వెళ్ళి కొంట మొత్తం రకరకాల స్టేట్లుగా ఏపీ దగ్గర ఉంటుంది, ఏపీ బార్డర్, ఏపీ నుంచి రావాలా, ఆడికెళ్ళి ఛత్తీస్గఢ్ నుంచి రావాలా.
హ్మ్. మారుమూల గిరిజన ప్రాంతాలు.
మారుమూల గిరిజన ప్రాంతం. అరే మనం ఇరవై నాలుగు గంటలు పనిచేయాలి, వైద్య వృత్తులు ఉన్నాం.
హ్మ్.
ఎంత చెప్పినా కానీ కొంతమంది మారుతారు, కొంతమంది మారుతారు కానీ ఇక వీళ్ళు మాత్రం మారేటటువంటి పరిస్థితి అయితే లేదు.
హ్మ్.
మరి దేనికోసం జీతాలు తీసుకుంటా ఉన్నారండి? ఇంకేం చేస్తున్నారు మరి? దేనికోసం ఈ వృత్తిని ఎంచుకున్నారు?
సంపాదించడానికా?
సంపాదించడానికి ఎంచుకున్నారు వృత్తిని. గవర్నమెంట్ సొమ్ముని ఉత్తగానే తినడానికి వచ్చినారు.
టైమ్ పాస్ చేయడానికొచ్చారా?
కలెక్టర్లు పట్టించుకోవాలండి, ఐటీడీఏ పిఓలు పట్టించుకోవాలి. ప్రధానంగా మరి డిఎంహెచ్ఓ గారు తనిఖీ చేస్తారు అప్పుడప్పుడు. మరి డిఎంహెచ్ఓ గారు ఇంత పెద్ద పెద్ద ఆసుపత్రులను తనిఖీ చేయాలి. తనిఖీలు చేస్తున్నారా లేకపోతే ఇక్కడ జరిగినటువంటి సమస్య ఏమైనా వచ్చిందా? ఒకసారి మరి అసలు ఏం జరుగుతుందో డిఎంహెచ్ఓ గారిని మనం అడిగి అడిగి తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది ఒకసారి దిలీప్ గారు నాది ఫొటోస్ ఉంటాయి దాంట్లో, ఒక్క నిమిషం డిఎంహెచ్ఓ గారికి ఫోన్ చేద్దాం.
హ్మ్.
చేసి కూడా మనం చూపించేటటువంటి ప్రయత్నం చేద్దాం. మరి అసలు ఏం చెప్తారు సార్కి తెలుసా? మరి ఇక ఆసుపత్రి ఎందుకు సార్ తీసేద్దాం అని చెప్పినా అయిపోద్ది, ఏమంటారు?
అంతే.
మరొకరు నడిపించేటట్టయితే మాత్రానికి చక్కగా డ్యూటీలకు రావాలి,
మంచిగా చేయండి. అంతే.
డ్యూటీలకు రావాలి కదా. రింగ్ అవుతున్నది సార్ది, ఒకసారి మనం మాట్లాడి.
హలో.
సార్ నమస్తే అండి.
ఆ, నమస్తే సార్.
సార్ నేను జర్నలిస్ట్ జూపల్లి కిరణ్ మాట్లాడుతున్నా సార్. మనం లైవ్ లో ఉన్నాం హైదరాబాద్ నుంచి.
ఆ, ఆ, చెప్పండి.
సార్ ఇప్పుడు Bhadrachalam లో వచ్చేసేసి అదనపు జిల్లా క్షయ నివారణ కేంద్రం ఒకటి ఉంది కదా సార్, టీబీ హాస్పిటల్.
అవును అవును.
సార్ అక్కడ నుంచి ఇప్పుడు వాళ్ళ టైమింగ్స్ ఏంటి సార్, డ్యూటీ డాక్టర్స్ టైమింగ్స్?
మామూలు టైం అండి, మా నైట్ ఉంటుంది, నైట్.
సార్ అక్కడ అందుబాటులో ఉండట్లేదని చెప్పి ఇప్పటికి మాకు ఒక టూ త్రీ మంత్స్ నుంచి కూడా కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి సార్ మా ఛానల్కి.
అవునా?
వాళ్ళు చెప్పిన వాయిసెస్ కూడా మన దగ్గర ఉన్నాయి, పేషెంట్లు చెప్పినాయి సార్. ఆ తర్వాత హాస్పిటల్కి అంబులెన్స్ ఉందా సార్?
అంబులెన్సా?
అంబులెన్స్ ఉందా అండి?
అదే ఉంటుంది కదా, అంబులెన్స్ ఉంది.
అంబులెన్స్ ఉంది,
ఉమ్.
Right sir. ఈ మధ్య కాలంలో ఈ వన్ టూ మంత్స్ నుంచి వెళ్ళి ఒక పేషెంట్ నన్ను తీసుకెళ్ళడం కానీ తీసుకురావడం కానీ జరిగిందా సార్ అంబులెన్స్ లో?
అంటే అది మా కంట్రోల్ కదండి, అది టీచర్స్ కంట్రోల్.
ఏమవుతుంది డిసిహెచ్ఎస్ గారిదా?
అవును.
మీ కంట్రోల్లో ఉండదు అది.
కాదు కాదు.
ఓకే. ఇప్పుడు అంటే ఇప్పుడు పక్కనే ఉన్నటువంటి అది మీ ఏరియాలో ఉంటుందా? పక్కన ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రి
ఎక్కడ ప్రభుత్వ ఆసుపత్రి ఆడ?
ఇప్పుడు అదే Bhadrachalam లో ఇది క్షయ నివారణ పక్కకే ప్రభుత్వ ఆసుపత్రి ఉంది కదా సార్.
ఆ, అదే టీబీ కంట్రోల్ మాదమ్మా,
టీబీ
టీబీదే మాది.
సార్, ఇప్పుడు టీబీ గురించే మాట్లాడుతున్నాం సార్. మరి మేము
మీరు మరి అంబులెన్స్ అనేది అంటే పక్కనది ఈ మా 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 టీవీ ఉండదు మాది.
ఆ టీబీ నేను టీబీ గురించే మాట్లాడుతున్నా సార్, కేవలం టీబీ గురించే మాట్లాడుతున్నా.
మీరు మీరు అంబులెన్స్ అంటే నాకు
అయితే ఇప్పుడు టీబీకి అంబులెన్స్ అంటే అంబులెన్స్ కూడా దానికి ఉంది అని చెప్తా ఉన్నారు సార్.
లేదు లేదండి.
దానికి టీబీ లేదు అంటే ఇప్పుడు దానికి అంటే డ్రైవర్ ఉన్నాడు సార్. మరి అక్కడ డ్రైవర్ పోస్ట్ ఏమైనా నడుస్తుంది అక్కడ ఆసుపత్రిలో?
డ్రైవర్ ఉందమ్మా అక్కడ.
అంటే డ్రైవర్ దేనికి పనిచేస్తున్నారు సార్ అక్కడ?
టీవీకి వెహికల్ ఉంటే వెహికల్ ఉంటే వాళ్ళు ఉంటారమ్మా.
ఆ టీబీ కంటే ఆ వెహికల్ లేదు కానీ డ్రైవర్ అయితే ఉన్నారు. ఓకే, ఎప్పటి నుంచి లేదు సార్ వెహికల్ దానికి?
వెహికల్ ఇది చాలా కాలం అయిందమ్మా అది నేను రాకుండా.
కానీ డ్రైవర్ మాత్రం జీతం తీసుకుంటున్నాడు కానీ వెహికల్ అయితే లేదు, అంతేనా సార్?
అంతే అంతే
ఓకే, అది లేదు, వెహికల్ లేదు కానీ చూస్తున్న తర్వాత ఇంకొక విషయం ఏంటంటే చక్కగా వాళ్ళు ఆసుపత్రికి రావట్లేదు సార్.
అంతే.
ఎవరైతే డాక్టర్ ఉన్నారో రావట్లేదు అనేది కంప్లైంట్స్ ఉన్నాయి.
సరే నేను నేను చూస్తాను, నేను సర్లేమ్మా, నేను చూస్తాను అది.
ఆ మీ దృష్టికి పర్సనల్గా మీ చెప్పండి. సరే సార్ చూడండి.
సరే సరే,
లాస్ట్ టైం ఎప్పుడు విజిట్ చేయడం జరిగింది సార్ ఈ హాస్పిటల్ని?
నేను వస్తున్నా. లాస్ట్ మంత్ కూడా వచ్చాను నేను.
లాస్ట్ మంత్ కూడా వచ్చారా సార్? ఆ లాస్ట్ మంత్ వచ్చినప్పుడు ఆ డాక్టర్ గారు, ఆ తర్వాత అక్కడ ఉన్న పేషెంట్స్,
ఉన్నారు ఉన్నారు
రైట్ సార్ అక్కడైతే చెప్పండి చెప్పండి చెప్పండి.
డాక్టర్. సరే మీరు అన్నారు ఇప్పుడు ఒకసారి నేను చెప్తాను, సెట్ చేస్తాను.
రైట్ అండి, ఓకే. ఇది పరిస్థితి. ఏం చెప్తున్నారు తెలుసా డిఎంహెచ్ఓ గారు? ఆ మా పరిధిలోనే ఉంది కానీ డ్రైవర్ లే వెహికల్ లేక చాలా రోజులైంది, కానీ డ్రైవర్ మాత్రం ఉన్నాడు.
డ్రైవర్ ఉన్నాడు. ఎందుకది?
ఇదేంటండి నాకు అర్థం కాదు.
<laughs>
ఎంత డ్రైవర్ గారు జీతం ఎంత?
ముప్పై నలభై వేలు ఉంటుంది. ఇంకెక్కువ మినిమం చెప్తున్నా.
ముప్పై నలభై ఎక్కువే ఉంటుంది. ఇదేంది నాకు అర్థం కాదు అసలు. వెహికల్ ఏంది, డ్రైవర్ ఎందుకు?
ఎందుకు?
ఎంతో మంది వెహికల్స్ ఉన్నటువంటి ఆసుపత్రులకు డ్రైవర్ లేడు,
లేరు.
డ్రైవర్ లేడు, డ్రైవర్ ఉన్న కాడ వెహికల్ లేదు.
లేరు లేరు. వెహికల్ లేదు.
ఇగో ఇది పరిస్థితి, ఇది పరిస్థితి కదా. ఎవరు దానికి దిక్కెవరు? దామోదర నరసింహ గారు.
Why
sir మరి ఏం జరుగుతుంది ఆసుపత్రులలో?
వైద్య ఆరోగ్య శాఖ.
ఇదేంది నాకు అర్థం కాదు. డాక్టర్ లేని పేషెంట్ లేని కాడ డాక్టర్ ఉంటాడు, డాక్టర్ ఉన్న కాడ పేషెంట్ లేరు, ఆ తర్వాత వెహికల్ ఉన్న కాడ డ్రైవర్ లేడు, డ్రైవర్ ఉన్న కాడ వెహికల్ లేవు.
డ్రైవర్ ఉన్నాడు, వెహికల్ లేదు. <laughs>
ఇది ప్రజాపాలన, ఇది ఇందిరమ్మ రాజ్యం, ఇది మార్పు.
ఇది మార్పు కావాలి.
వామ్మో, ఇది మామూలు మార్పు కాదు.
సూపర్.
పెడతాం ఇప్పుడు ఏదైతే ఉందో ఖచ్చితంగా దామోదర నరసింహ గారి దృష్టికి అయితే తీసుకెళ్తాం.
నచ్చేసాను.
సార్ మరిగో ఈడున్న సార్ ఏజెన్సీ వాళ్ళ కోసం మరి ఎక్కువ పైసలు ఖర్చు పెడుతున్నాం, వాళ్ళ మా ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి మనం ఇక్కడ హైదరాబాద్లో కూర్చొని చెప్తున్నాం, కానీ ఆడ ఏమి లేదు సార్ అని చెప్తాం.
ఖర్చు పెడుతున్నా పాపం. అంబులెన్స్ లేకుండా డ్రైవర్ సేవలు బాగా చేస్తున్నారు. మాట్లాడుకో.
ఎందుకంటే ఒక్క నెల జీతం పడితే వెహికల్ అన్నా రిక్రూట్ చేయాలి, లేకపోతే ఆడున్నటువంటి డ్రైవర్ని వేరే కాడికైనా డిప్యుటేషన్ కిందనో కొత్తగూడెం ఆసుపత్రికో లేకపోతే ఆ ఇల్లెందు ఆసుపత్రికో పాలంచ ఆసుపత్రికో పంపించాలి.
ఆ! ఆ! కూర్చోబెట్టుతున్నారు.
ఆడ కూర్చోబెట్టి జీతం ఇస్తున్నారు. ఇదేంటిదండి నాకు అర్థం కాదు. డైరెక్ట్ డిఎంహెచ్ఓ గారు చెప్తున్నారు.
<chuckles> చూడండి. అలా ఉంది వైద్య, విద్య.
అరే ఉన్నతాధికారులు ఏం చేయాలి, వెంటనే రాసి పంపించాలి.
పంపియాలి. అవును.
మళ్ళీ వెహికల్ వచ్చినప్పుడు ఆ డ్రైవర్ మళ్ళీ వస్తాడు, అవునా కాదా?
అవును.
డిప్యుటేషన్ మీద వేరే కాడికి పోతాడు.
ఇగో ఈ రకమైన పరిస్థితులు ఉంటే ఇంకెవరు పట్టించుకుంటారు? ప్రజాధనం ఎందుకు వృధా కాదు? పైసలు లేవు పైసలు లేవు అని చెప్తున్నాం కదా, ఇగో ఇట్లా పోతున్నాయి పైసలు, పైసలు ఇట్లా పోతున్నాయి. ఈ పరిస్థితులు ఉన్నాయి. మార్పు రావాల్సినటువంటి పరిస్థితి ఉన్నది.
ఈ మార్పా ఇచ్చేది?
టీబీ హాస్పిటల్లో మార్పు రావాల్సినటువంటి అవసరం ఉన్నది. మూడు నాలుగు రాష్ట్రాలకి సరిహద్దులో ఉన్నది. ఇంట్లో వాళ్ళు చక్కగా పట్టించుకోరు, ప్రభుత్వం పట్టించుకోవాలా, అవగాహన కల్పించాలా, ధైర్యం భరోసా ఇయ్యాలి.
ధైర్యం భరోసా ఇవ్వాలి.
ఈ అన్నేమో వదిలిపెట్టి ఆరాంసే ఇక ఎవరి ఇష్టం వచ్చింది వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు,
డిఎంహెచ్ఓ అని చెప్తుంటే ఏంటని గతి లేకుండా.
ఎవరి ఇష్టం వచ్చింది వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు. ఇగో ఇది పరిస్థితి ఉన్నది. మార్పు రావాల్సినటువంటి సందర్భం అయితే ఉన్నది. మార్పు రానటువంటి పక్షంలో మాత్రానికి సీరియస్ గా ఖచ్చితంగా మంత్రి గారి దృష్టికి తీసుకుపోతాం, మంత్రి గారి దృష్టికి పోతాం. ఏజెన్సీ ప్రాంత ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆరోగ్యానికే ఇగో వాళ్ళకి సహకరించకపోతే ప్రశ్నించడానికే మా ఛానల్ పనిచేస్తా ఉన్నది. ప్రజల ఆరోగ్యమే ఇగో మేము కూడా చాలా ఇంట్రెస్ట్గా తీసుకుంటా ఉన్నాం. విద్యా వైద్యం అనేది చాలా ఇంపార్టెంట్ ఏ కుటుంబానికైనా సరే.
హెల్త్ ఎడ్యుకేషన్
మీ మీ పరి మీ పద్ధతి మీ మాత మార్చుకోతే మార్చుకోకపోతే మాత్రానికి ఇగో ఇక మీకే ఇక అది కాదు, మేము చెప్పేదానికి కాదు చెప్పేదానికి కాదు చర్యలు కంపల్సరీ ఉంటాయి.
మీ మనుగడకే ప్రమాదం.
కలెక్టర్ గారి దృష్టికి, ఐటీడీఓ పిఓ గారి దృష్టికి, మళ్ళోసారి డిఎంహెచ్ఓ గారి దృష్టికి, ఈడ ఉన్నటువంటి మంత్రి గారి దృష్టికి కూడా ఈ సమస్యలు తీసుకుపోతామని చెప్పేసి ఖచ్చితంగా చెప్తా ఉన్నాం.